इस फैक्ट्री से नाइट विजन उपकरणों मिसाइलों के लिए सेंसर्स और ड्रोन गार्ड सिस्टम बनाने का भारत का सामर्थ्य बढ़ेगा यहां बने उपकरण भारत के डिफेंस एक्सपर्ट्स को भी नई ऊंचाई देंगे और अभी ऑपरेशन सिंदूर में तो भारत के बनी चीजों की ताकत हमने देख ली है मित्र निम्बल అడ్వాన్స్ నైట్ విజన్ ఫ్యాక్టరీ ప్రారంభం మన దేశ రక్షణ రంగంతో ఆత్మ సాధించడానికి మరో అడుగు ముందుకు పడినట్టుగా అయ్యింది ఈ ఫ్యాక్టరీ భారతదేశ నైట్ విజన్ పరికరాలు క్షిపణుల కోసం సెన్సార్లు మరియు డ్రోన్ గార్డ్ వ్యవస్థలను తయారు చేసే సామర్థ్యం మన దేశానికి పెంచబోతుంది ఇక్కడ తయారు చేసిన పరికరాలు భారతదేశ రక్షణ రంగ ఎగుమతులను కొత్త ఎత్తులకి కూడా తీసుకు వెళ్ళడానికి మన అందరికీ కూడా దోహదపడతాయి అలానే మన భారత రక్షణ రంగం తాలూకా శక్తి ఏంటో మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ లోనే మనం అందరం కూడా ప్రత్యక్ష సాక్షిగా మనం అందరం చూసాం సాధి ము కనూన్ కో భారత్ కా డ్రోన్ హబ్ ఇండస్ట్రీ కే జరి कर्नूल और आंध्र में फ्यूचरिस्टिक टेक्नोलॉजी से जुड़े कई नए सेक्टर्स का विकास होगा और अभी मैंने कहा ऑपरेशन सिंदूर में ड्रोन्स का कमाल दुनिया को भी अचरज कर गया है आने वाले समय में कर्नूल ड्रोन सेक्टर में देश की ताकत बनने वाला है मित्र आंध्र प्रदेश प्रभुत्व కర్నూల్ ను భారతదేశ డ్రోన్ హబ్ గా తయారు చేయాలని సంకల్పించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది డ్రోన్ హబ్ ద్వారా కర్నూల్ మరియు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో వచ్చే టెక్నాలజీస్ కు సంబంధించి అనేక కొత్త రంగాలు అభివృద్ధి కూడా ఈ ప్రాంతంలో చెందుతాయి ఆపరేషన్ సింధూర్ ఇందాక చెప్పినట్టు మన డ్రోన్ లు కూడా ఎంతో అద్భుతాలు సృష్టించాయి ఆ అద్భుతాలను చూసి యావత్ ప్రపంచం అంతా కూడా అబ్బురుపోయిందని గర్వంగా తెలియజేస్తున్నాను రానున్న రోజుల్లో కర్నూల్ డ్రోన్ రంగంలో దేశానికే గర్వకారణంగా నిలవబోతుందని తెలియజేస్తున్నాను సాధ్య हमारी सरकार का विजन है सिटीजन सेंट्रिक डेवलपमेंट इसके लिए हम लगातार नए रिफॉर्म्स के जरिए सिटीजंस के जीवन को आसान बना रहे हैं देश में 12 लाख रुपए तक की आय पूरी तरह से टैक्स फ्री हो चुकी है सस्ती दवाइयां सस्ता इलाज बुजुर्गों के लिए आयुष्मान कार्ड जैसी अनगिनित सुविधाएं इनसे ईज ऑफ लिविंग का एक नया अध्याय शुरू हुआ है मित्र महाप्रभुत्व का विजन, सिटीजन सेंट्रिक डेवलपमेंट ये लक्षण तो కొత్త సంస్కరణల ద్వారా ప్రజల జీవితాలని సులభతరంగా చేయడమే మా అందరి తాలూకా సంకల్పం దేశంలో పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి పన్ను రహితంగా చేసింది మన ప్రభుత్వం తక్కువ ధరకే మందులు మెరుగైన చికిత్స మరియు వృద్ధుల కోసం ఆయుష్మాన్ భారత్ కార్డులు వంటి సౌకర్యాలు వీటన్నిటితో प्रजल जीवित विधान सौकर्यवंतना मन भारत देशों मन प्रारंभ साथियों नवरात्रि के पहले दिन से जीएसटी में भी भारी कटौती की गई है मुझे देखकर बहुत खुशी है कि नारा लोकेश गारू के नेतृत्व में यहां लोग जीएसटी बचत उत्सव को सेलिब्रेट कर रहे हैं आप इतनी सफलता से

सुपर जीएसटी सुपर सेविंग्स अनेक कार्यक्रमों तलुका प्रचार इंत विजयवंत प्रति वक्र निर्वहित मुझे बताया गया है कि आंध्र प्रदेश लोगों को नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म से आठ हजार करोड़ रुपये से ज्यादा की सेविंग होगी ये सेंग्स इस बार त्योहारों का आनंद और बढ़ा रही है लेकिन मेरा एक आग्रह भी है హే జీఎస్టి బ్ కోల్ ఫార్ లోకల్ కే సంకల్ప్ నాకు ఇప్పుడే చెప్పారు నెక్స్ట్ జన్ జిఎస్టి సంస్కరణల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎనిమిది వేల కోట్లకి పైగా ఆదా చేసుకునే పరిస్థితి వచ్చింది ఈ పొదుపులు ఈ పండగ సీజన్ యొక్క ఆనందాన్ని మరింత పెంచబోతున్నాయి కానీ నా తాలూకా అభ్యర్థన కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది మనం ఈ జీఎస్టీ పొదువు ఉత్సవాన్ని ఏదైతే నిర్వహించుకుంటున్నామో ఇందులో మనం స్థానికుల కోసం బలంగా ఫర్ లోకల్ అనే సంకల్పంతో స్థానిక తయారీ రంగాన్ని ప్రోత్సహించే విధంగా జరుపుకోవాలి సాధ్యం ఆంధ్ర భారత్ కా సపనా పూరా మిత్రులారా వికసి ఆంధ్రప్రదేశ్ తోనే వికసి భారతదేశం యొక్క కళ నెరవేరుతుంది నేను మరోసారి ఈ కొత్త ప్రాజెక్టుల తాలూకా శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అందరికీ కూడా ഹൃദയപൂർവകమైనటువంటి അഭിനന്ദన తెలుజేసుకుంటున్నాను భారత్ మాతాకి జై यहां कोई दो बच्चे कब से वो पेंटिंग लेके खड़े हैं जरा हमारे एसपीजी के लोग इसको कलेक्ट कर लें इधर పిల్లలు ఇక్కడ చిత్రాలను పట్టుకొని ఉన్నారు एसपीजी వాళ్ళు కాస్త ఆ చిత్రాలను ఆ వరకు పంపించవాలి उनसे कलेक्ट कर लीजिए वहां से मेरे साथ बोलिए भारत माता की जय भारत माता की जय भारत माता की जय बहुत बहुत धन्यवाद अंदर की धन्यवाद आलू thank you आजा जीते शामी आने के तले है, जरी वाले नीले आजमाने के तले जे हो आजा आजा शामी आने के आजा जरी वाले नीले आजमाने के तले